అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ వీడియోకి లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి ఒక్క లైక్ కూడా నాకు ఒక్కొక్క సపోర్టర్ కింద లెక్కేసుకుంటాను. అలాగే నాకు వచ్చే లైక్స్లో ఒక్క లైక్ పెరిగినా ఒక సపోర్టర్ పెరిగారని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాను. వీడియోకి లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎప్పటిది అంటే మొన్న ఆదివారం కాకుండా ముందు ఆదివారం అనమాట. మాఘమాసంలో రెండో ఆదివారం వీడియో అనమాట ఇది. నాకు అప్పటి నుంచి వీడియోస్ పెట్టడానికి, లాంగ్ వీడియోస్ పెట్టడానికి అసలు కుదరట్లేదు. కొంచెం బయటికి తిరగడం ఎక్కువైపోయింది అనమాట. అటు ఇటు తిరుగుతూ ఇంటికి వచ్చే టైంకి లేట్ అయిపోవడం, ఇంకా వాయిస్ ఇవ్వడానికి కుదరకపోవడం, అలా లాంగ్ వీడియోస్ అయితే లేట్ అయిపోతున్నాయి. ఇంకా అప్పుడే చాలా రోజులు అయింది నేను లాంగ్ వీడియోస్ పెట్టి. మధ్యలో పెళ్ళి హడావిడి, మా వాడు బర్త్డే హడావిడి, ఇలా అలా నాలుగు రోజులు అయితే సరిపోయిందనమాట. ఇది మొన్న ఆదివారం వీడియో అండి. నేనైతే రథసప్తమి రోజు పూజ అయితే చేసుకోకూడదనమాట. అందుకని చెప్పి ఆ రోజు పాలైతే పొంగించుకోలేదు సూర్యభగవానుడికి. ఎప్పుడైనా రథసప్తమికి పాలు పొంగించుకోవడం కుదరకపోతే మాఘమాసంలో ఏదో ఒక ఆదివారం అయితే పాలు పొంగించుకోవచ్చండి. నాకు రథసప్తమికి కుదరలేదు, అందుకని చెప్పి మాఘమాసంలో రెండో ఆదివారం అయితే నేను సూర్యభగవానుడికి పాలైతే పొంగించుకుంటున్నాను. నార్మల్గా అయితే మా అత్తయ్య గారు రథసప్తమికి పొంగించేవారు. అలాగే మామూలుగా మాఘమాసంలో ఒక ఆదివారం కూడా ఇలా దాయలు వేసి పొంగించేవారనమాట. ఇవి దాయలంటే ఆవు పిడకలతో ఇలా పొయ్యిలాగా చేసుకుంటామన్నమాట. నేనైతే కొంచెం మండుతుంది కదా అని చెప్పి మధ్యలో పీసు పెట్టాను. కొబ్బరి పీచు పెట్టి కర్పూరంతో పొయ్యి అయితే వెలిగించానండి. దాయలు వెలిగించానమాట. చాలామంది ఒక దాయలు వేసుకుని సూర్యభగవానుడికి పాలు పొంగించుకుంటారు. కానీ మా అత్తయ్య గారు అయితే మాత్రం రెండు దాయలు వేసేవారనమాట. ఎందుకంటే ఒక దాని మీద పులగం పెట్టేవారు. పప్పు బియ్యం కలిపిన అన్నం అనమాట. అత్తేసర అన్నం కూడా అంటాం. మా సైడ్ అయితే అత్తేసర అంటాము, కొంతమంది పులగం అంటారనమాట. మేమైతే అత్తేసరనే అంటాము. మీకు అర్థం అవ్వాలని చెప్పి పులగం అంటున్నాను. ఇంకో పక్క పాలు పొంగించి పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తామన్నమాట. ఇంకా నేనైతే మధ్యలో పీస్ పెట్టేసి కర్పూరంతో వెలిగించాను కదా, కొంచెం పొగొస్తుంది అందుకని చెప్పి రాజుకుంటుంది కదా అని కొంచెం విసురుతున్నాను అనమాట. అటు ఇటు విసురుతున్నాను. లేవడం ఉదయమే లేచాను. లేచిన తర్వాత ఇంట్లో పనులు అవి చేసుకొని త్వరగానే రెడీ అయిపోయాను. కానీ సూర్యభగవానుడు రావడానికి కొంచెం లేట్ అయిందనమాట. ఎందుకంటే కొంచెం శీతాకాలం కదండి, మంచు పడుతుంది. ఆ రోజు అయితే బాగా మంచు పడింది. ఇంకా దాని మూలన సూర్యకిరణాలు రావడం కూడా కొంచెం లేట్ అయింది. సూర్యకిరణాలు వచ్చేటప్పటికి మనం పాలు పొంగాలి కదా అని చెప్పేసి సూర్యకిరణాలు పడే చోట మేమైతే దాయలు పెట్టుకున్నాము. ఎప్పుడు అదే ప్లేస్లోనే పెడతాను. ఈ సంవత్సరం కూడా అదే ప్లేస్లో పెట్టాను అనమాట. ఎప్పుడు కూడా కరెక్ట్గా మేము పొయ్యి వెలిగించే టైంకే మాకు టకటక సూర్యభగవానుడు బయటకు వచ్చేసేవాడు అనమాట. ఈసారి కొంచెం లేట్ అయింది. ఇంకా అక్కడ దాయల దగ్గర మా ఆయన్ని చూసుకోమని నేనైతే ఇక్కడ పూజ చేసుకోవడానికి అని చెప్పి తులసమ్మ దగ్గర అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలేమో ఆకలి ఆకలి అంటూ ఉన్నారనమాట. అప్పటికే లేట్ అయిపోయింది కదా. ఇంకా కొంచెం సూర్యభగవానుడికి పూజ కదా అని చెప్పేసి కొంచెం సేపు ఆగండ్రా నాయనా, పాలు పొంగుతాయి కదా, బియ్యం అది వేద్రి కానీ అప్పుడు ఏదో ఒకటి తిందిరి కానీ అని చెప్పేసి ఆపుతున్నా అనమాట. ఎందుకు అంటే కొంచెం పాపం నీరసంగా ఉన్నారు. ముందు రోజు శనివారం కదండి, వాడపిల్లలు వచ్చాము. వచ్చిన తర్వాత మేము ఉదయం బయలుదేరే టైంకి ఏడున్నరకి బయలుదేరామన్నమాట. వాడపిల్లి వాడపిల్లి ఏడు వారాల మొక్క అయితే మేము ముందు రోజు ఏకాదశి అండి, భీష్మ ఏకాదశి, ఆ రోజు నుంచి స్టార్ట్ చేసాము. మేము వెళ్ళడం ఏడున్నరకి బయలుదేరాము. అక్కడికి వెళ్ళిన తర్వాత గుండ్లు ఇవ్వడం, స్నానం చేయడం అన్నీ అయ్యేటప్పటికి పదకొండు అయ్యిందనమాట. మేము అన్ని దర్శనం అది అంతా అయిపోయి ఇంటికి వచ్చే టైంకి కరెక్ట్గా ఏడయిందండి టైము. అంత టైం పట్టేసింది అనమాట మాకు. లైన్లోనే దర్శనానికే మాకు కరెక్ట్గా నాలుగున్నర గంటలు పట్టేసింది ఆ రోజు. భీష్మ ఏకాదశి కదా, నార్మల్గా ఉండరు జనం. అందులో మేము లేట్గా కూడా వెళ్ళాము. తెల్లవారుజామున వెళ్తే అంత జనం ఉండకపోదురు. మాకు కొంచెం కుదరక వెళ్ళడం కుదరలేదనమాట. అలా ఇంటికి రావడం లేట్ అయిపోయింది. వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే ఫ్రెష్ అయ్యి ద్రాక్షారామ భీమేశ్వర స్వామి కళ్యాణం అయితే జరుగుతుంది. ప్రతి సంవత్సరం వెళ్తాము, మిస్ అవ్వము అసలు. అందుకని చెప్పి నీరసంగా ఉన్నా సరే మిస్ అవ్వకూడదు కళ్యాణాన్ని, మళ్ళీ సంవత్సరానికి కానీ రాదు కళ్యాణం అని చెప్పేసి వెంటనే రెడీ అయ్యి ద్రాక్షారామ భీమేశ్వర స్వామి కళ్యాణానికి అయితే వెళ్ళామన్నమాట. ఇంటికి వచ్చే టైంకి పన్నెండున్నర అయింది. ఉదయం మూడు గంటలకి లేస్తే, శనివారం ఉదయం మూడు గంటలకి లేస్తే నైట్ పన్నెండున్నర అయిందనమాట. అలా కొంచెం రెస్ట్ తీసుకునే టైంకి పన్నెండున్నర అయింది. మళ్ళీ ఉదయం ఆదివారం కదా, సూర్యభగవానుడు పూజ చేసుకోవాలి. మళ్ళీ ఈ వారం చేసుకుందామన్నా మళ్ళీ వారానికి పెళ్ళి ఉందన్నమాట. పెళ్ళికి అయితే వెళ్ళాలండి. అస్సలు కుదరదు పాలు పొంగించుకుని త్వరగా వెళ్ళడం అనేది, టైం అయితే సరిపోదన్నమాట. అందుకని చెప్పి కొంచెం నీరసంగా ఉన్న ఆ వారమే పాలైతే పొంగిచ్చేసుకున్నాము. కంపల్సరీ మళ్ళీ లాస్ట్ వారానికి కుదురుతుందో కుదరదో అని చెప్పేసి కొంచెం నీరసంగా ఉన్నా సరే పాలైతే పొంగించుకున్నాము. చాలా బాగా పొంగినాయండి పాలైతే. ఇంకా ఇంకో పక్క పులగం కూడా ఉడికిపోతుంది. నేనైతే దేవుడి దగ్గర మొత్తం అన్నీ సర్ది పెట్టేసుకున్నాను పూజ చేసుకోవడానికి. తులసమ్మ దగ్గర సూర్య భగవానుడి ఫోటో, ఇంకా త్రిమూర్తుల ఫోటో అన్నీ పెట్టుకొని అన్నీ రెడీ చేసి ఉంచుకున్నాను అనమాట. ఇంకా పాలు పొంగేటప్పుడు ఫస్ట్ ఇంటి యజమాని అయితే వేయాలి. ఫస్ట్ మా హస్బెండ్ అయితే వేశారు, తర్వాత నేను వేసి తర్వాత పిల్లల చేత వేయించామన్నమాట. పాలు పొంగేటప్పుడల్లా ఒక్కొక్కరం వేసేసామన్నమాట. ఇంకా పరమాన్నం ఉడకడమే ఆలస్యం. బియ్యం ఉడికిన తర్వాత బెల్లం కూడా వేసేసి సూర్య భగవానుడికి పరమాన్నం అయితే రెడీ చేసేసుకుని నైవేద్యం అయితే పెట్టేసుకోవచ్చు. ఇంకా ఆల్మోస్ట్ మనకి పూజ దగ్గర అన్నీ రెడీ అయిపోయి ఉన్నాయి కాబట్టి పరమాన్నం కూడా ఉడికిపోతుందండి. ఇంకా దగ్గర పడిపోయిందనమాట. కానీ ఈ పరమాన్నం టేస్ట్ ఉంటుందండి, అమృతంలాగా ఉంటుందన్నమాట. అది కూడా కింద దాయిల మీద పొయ్యి మీద ఉడికిందేమో టేస్ట్ నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎంత గ్యాస్ మీద చేసుకుని చిక్కటి పాలతో చేసుకున్న ఆ టేస్ట్ ఎందుకో రాదు. అది ఆ సూర్యభగవానుడు లీలేమో అనుకుంటాను నేను. ఆయన కిరణాలు పడి అంత టేస్ట్ వస్తుందేమో, ఆయన కోసం వండాం కదా అందుకనే అంత టేస్ట్ వస్తుందేమో అనిపిస్తుంది. నిజంగా చాలా బాగుంటుందండి టేస్ట్. ఇంకా మేమైతే పరమాన్నం ఉడికిపోయింది, దింపేసి ఫస్ట్ అగ్నిదేవుడికి సమర్పించేసుకొని తర్వాత నైవేద్యం అయితే సూర్యభగవానుడికి పెట్టేశాను అనమాట. ఏదైనా సరే మనం గ్యాస్ మీద వంట చేసుకున్నా పొయ్యి మీద వంట చేసుకున్నా ఏదైనా పిండి వంటలు చేసినా ఫస్ట్ అగ్నిదేవుడికే కదండి సమర్పిస్తాం మనం. అది ప్రసాదంగా అందరం తింటామన్నమాట. అలాగే పరమాన్నం ఉడికిన వెంటనే పొయ్యి దగ్గర కొంచెం పరమాన్నం పెట్టేసి తర్వాత సూర్యభగవానుడు పూజ అయితే చేసుకున్నాను అనమాట. పూజ అయితే చాలా బాగా జరిగింది. పిల్లలు కూడా చాలా ప్రశాంతంగా కూర్చొని పూజ చేసుకొని ఇచ్చారనమాట. ఆకలి ఆకలి అంటే హడావుడి హడావుడిగా చేసుకోవడం అవుతుంది కదండి, అలా ఏం లేదు. చాలా ప్రశాంతంగా కూర్చొని పూజ అయితే చేసుకున్నాము. చాలా లేట్ అయిపోయింది కానీ నీరసం అనేది అస్సలు లేదు. ఉదయం లేచేటప్పటికి మాత్రం కొంచెం తటపటాయించాను, అటు ఇటుగా ఉంది. తర్వాత స్నానం చేసేసి పూజ దగ్గర అన్నీ సర్దుకునేటప్పటికి నీరసం అంతా గోవిందా అంటూ ఎగిరిపోయింది. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇంకా పిల్లలు వచ్చేసి అమ్మ ఏదైనా పెట్టమ్మా అని అడుగుతున్నారు. సూర్య భగవానుడికి చేసిన పరమాన్నం ఉంది కదా, అదే పిల్లలిద్దరికీ చెరుకు గిన్నెలోని వేసి ఇచ్చేసాను అనమాట. వాళ్ళైతే తింటున్నారు. మా ఆయనకి నాకు వచ్చేసి టీ పెడుతున్నాను అనమాట. ఇంకో పక్క పాలు కూడా కాసేసానండి. బయటే కాదు లోపల కూడా పాలు పొంగాయి అనమాట. అనుకోకుండా పాలు పొంగాయి. ఏదైనా సరే అస్తమాను రోజు పాలు పొంగు పొంగకూడదంట, మంచిది కాదంట. కానీ ఇలా మనం పూజ చేసుకున్నప్పుడు కానీ ఏదైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడు కానీ పాలు పొంగితే మంచిదంట. అలాగే పాలతో పాటు టీ కూడా పొంగిపోయిందనమాట. ఆయన వచ్చేసి టీ కూడా పొంగిస్తున్నావా అని అటకారం ఆడుతున్నారనమాట. ఆ సూర్యభగవాను లీల ఇవాళ అన్నీ పొంగుతున్నాయని చెప్పి అనుకుంటున్నాను నేనైతే. ఇంకా టీ పెట్టుకుని దేవుడి దగ్గర ప్రసాదం కొంచెం అయితే మీ ఇద్దరం చెరుకు కొంచెం నోట్లో వేసేసుకొని అమ్మయ్య అనుకుంటూ కూర్చుని టీ అయితే తాగేస్తున్నాను. మా ఆయనకి ఇచ్చేసి నేను కూడా కూర్చుని టీ అయితే ప్రశాంతంగా కూర్చుని తాగుతున్నాను. అప్పటికి టైం పదకొండున్నర అయిందనమాట. ఇంకా గబగబా టీ తాగేసి మళ్ళీ వంట మొదలు పెట్టాలి. అప్పటికే లేట్ అయిపోయింది కదా, టిఫిన్ అయితే ఏం చేయలేదు. పిల్లలకి పరమాన్నం పెట్టేశాం కదా, ఇంక వంట చేసుకుని తినేసి కొంచెం సేపు పడుకున్నాము. నైట్ నిద్ర లేదు కదండి, భోజనం చేసి పడుకున్నాం అనమాట. మళ్ళీ ఈవినింగ్ యథావిధిగా చేసే పనే ఇంట్లో పనులన్నీ చేసుకొని మా చిన్నమ్మగారు త్రిమూర్తుల మేళాలు అయితే పెట్టుకుంటున్నారనమాట. మా చిన్నమ్మగారు అంటే మా హస్బెండ్ వాళ్ళ మేనమామ మేనత్త అనమాట. ప్రతి సంవత్సరం మాఘమాసంలో ఒక మేళం, అలాగే శ్రావణ మాసంలో ఒక మేళం, కార్తీక మాసంలో ఒక మేళం, సంవత్సరంలో మూడు మేళాలు అప్ చెప్పుకుంటారనమాట. అలా చేసుకుంటారండి. మూడు మేళాలు ఒకసారి కూడా చేసుకోవచ్చు. చిన్నమ్మగారు అయితే అలా కాకుండా కార్తీక మాసంలో ఒక మేళం, మాఘమాసంలో ఒక మేళం, ఇంకా శ్రావణ మాసంలో ఒక మేళం, అలా మూడు మేళాలు మూడు నెలల్లో చేసుకుంటారనమాట.
ఇంకా నాకు కూడా మొక్కు ఉంది, అది కూడా మా అత్తయ్య గారు మొక్కుకున్న మొక్కు అనమాట. మా అత్తయ్య గారు ఉండేటప్పుడు మా కరుణ చేత మూడు మేళాలు చేయిస్తాను అని చెప్పి మొక్కుకున్నారంట. అప్పటి నుంచి నాకు చేయడం కుదరలేదు. కోడి పుట్టడం, ఇంకా కరోనా రావడం, తర్వాత అత్తయ్య గారు కుంట్లో బాగోకపోవడం, ఇలా ఇలా సరిపోయిందనమాట టైము. అత్తయ్య గారు పోయి నాలుగు సంవత్సరాలు అవుతుందండి. ఇంకా అలా అప్పటి నుంచి నాకు చేసుకోవడం కుదరలేదనమాట. అత్తయ్య గారు పోయిన తర్వాత మా చిన్నాన్నగారు చనిపోవడం, తర్వాత మా తాతయ్య గారు చనిపోవడం, ఇలా ఏది చేసుకోవడానికి అయితే కుదరలేదనమాట. ఇంకా నాకు ఈ పూజ గురించి కూడా పెద్ద ఐడియా లేదండి. చిన్నమ్మగారు ప్రతి సంవత్సరం చేసుకునేవారు, కానీ నేను ఎప్పుడూ పూజకి వెళ్ళలేదు, చూడలేదు కూడా. ఇంకా ఎలా చేసి చెయ్యాలి అని కూడా అడగలేదు ఎప్పుడు. ఈ సంవత్సరం అడిగాను అనమాట. అత్తయ్య గారు మొక్కుకున్నారండి, అది అలాగే ఉండిపోయింది, పూజ ఎలా చేసుకోవాలో చెప్పండి అని చెప్పి. యూట్యూబ్లో కూడా చూడొచ్చు, యూట్యూబ్లో చూసి కూడా చేసుకోవచ్చు, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు, అందరూ ఒకలాగా చేసుకోరు కదండి. అదే మన వాళ్ళు అనుకోండి, వాళ్ళ పద్ధతులు మన పద్ధతులు ఒకలాగే ఉంటాయి కాబట్టి ఒకలాగే చేసుకోవచ్చు. అందుకని చెప్పి నేను ఇంక చిన్నమ్మగారిని అడిగాను అనమాట. నేను ఎలాగో చేసుకుంటున్నాను కదా, రా చూద్దు కానీ నీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది అని చెప్పి అన్నారని చెప్పి అప్పటికప్పుడు రెడీ అయ్యి ఈవినింగ్ పూజకైతే వెళ్ళాను. పూజ అయితే చాలా బాగా చేసుకున్నారు. ఇంకా నేను కూడా ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పి అన్నీ అడిగి కనుక్కున్నాను. ఇంకా ఫస్ట్ టైం చేసుకోవడం కదా, చిన్నమ్మగారినే రమ్మన్నాను అనమాట. మీరు రండి, నేను పూజ చేసుకునేటప్పుడు ఫస్ట్ టైం కదా నేను చేసుకోవడం, ఒకసారి మీరు దగ్గర ఉంటే అన్నీ చూసుకుంటారు, ఎలా చేయాలి ఏంటనేది చెప్తారు కదా, మీరు రండి అని చెప్పి అడిగాను అనమాట. సరే వస్తానులే అని చెప్పారు. ఎందుకంటే మా ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరూ లేరండి, నేను మా హస్బెండ్ మా పిల్లలు ఇద్దరమే ఉంటాం. ఏదైనా మంచి చెడ్డ చెప్పడానికి పెద్దవాళ్ళు ఎవరో ఒకరు ఉండాలి కదా. అందులో పూజ తెలిసిన వాళ్ళు ఉంటే ఇంకా మంచిది, ఎలా చేయాలి ఏంటి అనేది ఒక పక్క చెప్తూ ఉంటారు. ఇంకా అలా అయిందనమాట ఆ రోజు. పూజ అయిపోయిన తర్వాత తాంబూలం అయితే ఇచ్చారు. ప్రసాదం తినేసి బయలుదేరిపోతాము అనుకుంటే అలా ఏం కాదు, టిఫిన్ తినేసి వెళ్దురుగానే అని చెప్పి ఇడ్లీ వేసేసారనమాట అప్పటికప్పుడు. ఇంకా మేము కూడా ఉండిపోయాము. ఈ చిన్నమ్మగారు నాకు బాగా క్లోజ్ అండి. నా పెళ్ళైన తర్వాత ఎవరితో అయినా అత్తింటి వాళ్ళతో క్లోజ్గా ఉన్నాను అంటే ఈ చిన్నమ్మగారే. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా రిలేషన్షిప్ అలాగే ఉందన్నమాట, ఎక్కడా కూడా బెండ్ అవ్వలేదు. అలాగే క్లోజ్గా సొంత అమ్మలాగా చూసుకుంటారు నన్ను అయితే. అత్తారింట్లో అమ్మ లేని లోటు తీరుస్తారనమాట. మా ఆయన కన్నా నాకే ఎక్కువ సపోర్ట్ చేస్తారు. ఇంకా టిఫిన్ తినేసి మేమైతే ఇంటికి బయలుదేరిపోయాము. ఇంటికి వెళ్ళే టైంకి తొమ్మిది అయిందనమాట. వెళ్ళే ముందే పనులన్నీ చేసుకుని వెళ్ళాను కాబట్టి పనులు అయితే ఏమీ లేవు, పడుకున్నాము. ఇంతే ఈ వీడియో. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.